బెలగల్ మండల నలుమూలల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, ఆత్మీయులకు, అభిమానులకు, అదేవిధంగా కోడుమూరు నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చిన జన సైనికులకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నిజంగా ఈరోజు మండలంలోకి వస్తేనే మీరు మీ ఆత్మీయ స్వాగతం పలకడం, గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ఎంతో ప్రేమగా మీరందరూ కూడా మీ హక్కును చేర్చుకోవడం నిజంగా నా మనసును చాలా ఆనందపరిచింది. వస్తేనే ఆత్మీయ స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ మండలానికి విక్రమే కొత్తోడు కాదు. ఇలాంటి కార్యక్రమాలు విక్రమ్ చేయడం కూడా కొత్త ఏం కాదు. వందల సంఖ్యలో వేరే పార్టీలో చేసి వెన్నుపోటులోనే దీంట్లోకి వచ్చినాం. సరే, దీంట్లోకి వచ్చినా కూడా ఎక్కడ కూడా సమయం వృధా చేయకుండా ఒక మంచి నాయకత్వాన్ని నేను నష్టపోయి బాధలో ఉన్నప్పుడు, సరే మనం ఇంత కష్టపడినాం, ప్రజలకు చేరుగా ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం, అన్ని రకాలుగా ప్రజలకు చేదోడు వాదోడుకున్నా కూడా ఎక్కడి నుంచో మనకు సీము నెత్తురు లేనట్లు, మనకు మన ప్రాంతములకు పాలించే ఎక్కడ కూడా హక్కే లేనట్టు ఎక్కడో ఏదో జిల్లా నుండి తీసుకొని వచ్చి ఇక్కడ మన మీద రుద్దిన పరిస్థితులు, అందరూ కూడా చెంప చెల్లుమనే సమాధానము గట్టిగా ఇచ్చిన పరిస్థితులు. అక్కడ నుంచి నాకు నేను సరే మనమైతే అవమానకరంగా అక్కడ ఉండకూడదు, ఒక మంచి నిర్ణయం తీసుకొని మనం ఒక మంచి వేదికను ఎంచుకోవాలని చెప్పి నేను ఆలోచించినప్పుడు నా ముందర నేను ఆ నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు అనేకులు నాతో టచ్లోకి వచ్చినారు. బీజేపీ వాళ్ళు వచ్చినారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినారు, టీడీపీ వాళ్ళు వచ్చినారు, అనేక మంది నన్ను ఆహ్వానించడానికి సిద్ధమైనారు. కానీ నేను తీసుకోబోయే నిర్ణయం, ఎందుకంటే నేను యువకుణ్ణి, నేను కూడా సుమారు ఒక 30-40 సంవత్సరాలు రాజకీయం చేయాలి. కష్టమైన నష్టమైన ప్రజల్లో ఉండడానికి వచ్చిన, కష్టమైన నష్టమైన చనిపోయేంత వరకు రాజకీయం చేయడానికి సిద్ధపడి నేను రాజకీయాలకు వచ్చిన. ఇలా నాలో నేను సంఘర్షించినప్పుడు, నాలో నేను మదన పడేటప్పుడు నేను అనుకున్నా, నేను ఎన్నుకోబోయే నాయకత్వం కూడా సుమారు ఒక 50 ఏళ్ళు రాజకీయం చేసే గల శక్తి సామర్థ్యం గల నాయకత్వం ఉండాలనుకున్నప్పుడు నా కళ్ళెదురుగా కనపడిన నాయకత్వం, నా కళ్ళెదురుగా పడిపోయిన నాయకుడు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారని వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఇక్కడికి వచ్చినాం, వచ్చి 7 నెలల కాలమైంది. ఈ పార్టీ విధి విధానాన్ని భుజాన వేసుకున్నాం. పదవులతో విధానాలతో సంబంధం లేకుండా పార్టీని బలపరచాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాలి, ప్రజల్లోకి తన ఆశయాలను తీసుకుపోవాలనే ఉద్దేశంతో నిర్విరామంగా ఈ పార్టీలో కొనసాగుతూ ఈ పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. నేనందరికీ ఈరోజు సమయం ఎక్కువైపోయింది, పనుల కాలం, ప్రజలు బయటకు వెళ్ళడమే కష్టమైన పరిస్థితులు. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న పరిస్థితులు మన అందరికీ తెలుసు, రైతుల పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో. అలాంటి పనుల్లో కూడా మీరు లెక్క చేయకుండా వచ్చి పవన్ కళ్యాణ్ గారికి అందరూ ఏకమై పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం. మీ అందరికీ పేరు పైన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ జనసేన పార్టీని రెండే మాటలు నేను ముగిస్తా. జనసేన పార్టీని కోడుమూరు నియోజకవర్గంలో తిరుగులేని శక్తిగా తీర్చే విధంగా, ఒక సునామీ సృష్టించే విధంగా పార్టీ అన్ని ప్రధానమైన పార్టీలకు ధీటుగా అందరూ కాలరెగిరేసుకొని ఇది మా పార్టీ అనే విధంగా ఖచ్చితంగా జనసేన పార్టీని తీర్చిదిద్దే విధంగా అడుగులు వేస్తామని, చాటాపు చక్కర్లకు, చాటాపు ఎవడెవడో బయట మాట్లాడే ఆ మాటలకు ఈ గుండె 14 సంవత్సరాలు అన్ని ఆటుపోట్లను భరాయించిన గుండె, ఈ 5 సంవత్సరాలు పోలిస్తే రక్తంలో రాలే నీళ్ళు వచ్చినాయి, అయినా తట్టుకున్న గుండె. ప్రేమించి అభిమానించే మీరందరికీ తెలియజేస్తూ ఇదే జనసేన, ఇదే బెళగల్ గడ్డ. అందరం పార్టీ కోసం కష్టపడదాం, పార్టీ జెండాను ప్రజలకు చేరువ చేయడానికి కష్టపడదాం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని గ్రామ గ్రామం, ఊరు ఊరు మనమంతా తీసుకొని పోయి పార్టీని బలపరిచే దిశగా అందరం కష్టపడదామే. కానీ ఇక్కడ వర్గాలు లేవు, ఒకటే వర్గం జనసేన వర్గం, ఒకటే పార్టీ జనసేన పార్టీ, ఒకటే నాయకత్వం చింతా సురేష్ గారి నాయకత్వంలో ఈ పార్టీని మనమంతా బలపరుచుకుందాం. పవన్ కళ్యాణ్ గారి జెండాను, ఎజెండాను, నాయకత్వాన్ని గ్రామ గ్రామాల చేరవేసి ఆ జెండా రెపరెపలాడే విధంగా మనమంతా కూడా సిద్ధంగా ఉందామని పోదామని తెలియజేస్తూ ఇంత ప్రేమ చూపించిన మీకు మళ్ళొకసారి ఈ వేదిక ద్వారా మీ అందరికీ పేరు పైన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన,
జై జై జనసేన. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై జనసేన.
జై హింద్.